ధీరత బరుల నిందింపనేర్చితిగాని తిన్నగా నిను ప్రస్తుతింపనైతి. పొరుగు కామినులందు బుద్ధి నిల్పితిగాని నిన్ను సతతము ధ్యానింపనైతి. పొరికి ముచ్చటనైన మురిసి వింటిని గాని ఎంచి నీ కథలాలకించనైతి. కౌతుకంబున పాతకము గడించితిగాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతి. అవనిలో నేను జన్మించినందుకేమి సార్థకముగా నరాదాయే స్వల్పమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భావము: ఓ నరసింహస్వామి, ధైర్యంగా ఇతరులను తిట్టుట నేర్చుకున్నానే గాని నిన్ను పొగడి ధ్యానింపనైతిని. పొరుగున గల పడతులందు మనసు పడితినే గాని నిన్ను నిత్యము తలంచనైతిని. కల్లబొల్లి కబుర్ల నాసక్తితో విన్నానే గాని నీ కథలను ఆలకించనైతిని. ఆనందంతో పాపాలు చేసేను గాని పుణ్యమును సంపాదించనైతిని. ఈ లోకములో నేను జన్మించిన ప్రయోజనము కాస్తైనా కనబడుటలేదు స్వామి.